హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలు బిర్యానీ చూపిస్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా తినేయొచ్చండి. బ్రౌన్ రైస్ బాస్మతి రైస్తో చూపిస్తానండి. కమ్మగా భలే రుచిగా ఉందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. తప్పకుండా మీరు కానీ ట్రై చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకో చూడండి, ఒక గ్లాస్ నిండా బాస్మతి రైస్ అండి. బ్రౌన్ రైసు హెల్త్కి కానీ చాలా మంచిది. బ్రౌన్ రైస్ వాడుతున్నాం కాబట్టి. ఇవి లేని వాళ్ళు బాస్మతి రైసు వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లో వాడే రైస్ అయినా చేసుకోవచ్చండి. మీరు దేంతో చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలాగ ఒక గ్లాస్ నిండా తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలో బియ్యం వేసేసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోండి. కడిగేసుకొని కొంచెం నీళ్ళు పోసి ఒక పది పదిహేను నిమిషాల సేపు బియ్యంని నాననివ్వండి. చూడండి, హాఫ్ కొబ్బరి చిప్ప అండి, పచ్చి కొబ్బరి చిప్ప. ఇది ఒక గ్లాసు మనం రైస్ తీసుకున్నాం కాబట్టి ఈ బియ్యంకి ఈ ఒక్క చిప్ప సరిపోతుంది. అదే మీరు రెండు గ్లాసులు తీసుకున్నారనుకోండి, ఫుల్ కొబ్బరికాయ అంతా వేసుకోవాల్సి వస్తుంది. కొబ్బరిని సన్నగా ఈ విధంగా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మన మిక్సీలో కూడా త్వరగా పేస్ట్ అయిపోతుంది. చూడండి, పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోండి. చూడండి, అన్నీ వేసేసాను. ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోని ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకొని ఈ గ్లాస్ వాటర్లో హాఫ్ గ్లాస్ వేసుకోండి. ఈ మిగిలిన వాటర్ పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, పట్టుకో వచ్చేసాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని జ్యూస్ ఫిల్టర్ చేసుకుని ఈ జల్లీల్లో వేసుకొని నీట్గా అంతా వేసేసుకోండి. ఇలా అంతా వేసేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలాగ వత్తూ ఉంటే మన కొబ్బరి పాలంతా గిన్నెలోకి వచ్చేస్తాయి. నీట్గా గట్టిగా ఒత్తేసేయండి. ఇలా అంతా ఒత్తేసానండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మళ్ళీ వేసేసేయండి ఈ కొబ్బరి అంతా. ఇలా అంతా నీట్గా వేసేసుకొని పక్కన ఉండించుకున్నాం కదండి గ్లాస్లో వాటరు, ఈ సగం వాటర్ కానీ ఇప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి మెత్తగా.
మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేసాను. మళ్ళీ ఇదే విధంగా ఈ జల్లీలో వేసేసి కొబ్బరి పాలు తీసేసుకోండి. గట్టిగా ఇలాగా ఒత్తుతూ చూడండి, ఒత్తేసాను ఈ కొబ్బరి పాలు. ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న గ్లాస్తోని ఎన్ని వచ్చాయో ఒకసారి చూసుకోండి. ఈ గ్లాస్ నిండా వచ్చాయండి. ఇప్పుడు ఈ గిన్నెలోనే వేసేసి ఈ కొబ్బరి పాలని మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు కావాలండి మనకి కొబ్బరి పాలు. ఒక గ్లాస్ వచ్చాయి కాబట్టి ఇంకో గ్లాసు వాటరు యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి పాలలోనే వేసేసుకోండి. లేదంటే మీరు ఈ బియ్యం కాకుండా వైట్ బాస్మతి రైస్తో చేసుకోవాలంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసే వేసుకోవాలండి. అప్పుడే మనకి పొడి పొడిగా రైస్ వస్తుంది. అలాగే మీరు మామూలు మీరు ఇంట్లో వాడుకునే మామూలు రైస్తో చేసుకోవాలనుకోండి రెండు గ్లాసులు వాటర్ పడతాయండి. అదే మీరు కడాయిలో చేసుకోవాలనుకోండి రెండున్నర మూడు గ్లాసులు పడతాయండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు నూనె వేసానండి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అది కూడా గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది నెయ్యిలో. చూడండి, ఇప్పుడు బిర్యానీకి వేసే హోల్ గరం మసాలా అన్నీ వేస్తున్నానండి. మసాలా దినుసులు ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, అలాగే ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగం మొగ్గలు, స్టార్ ఫ్లవరు, అలాగే జాపత్రి,
ఒక హాఫ్ టీ స్పూను షాజీరా వేసానండి. ఇవన్నీ వేసానండి.
అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఒక నిమిషం ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నటి ముక్కలు పొడవు ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని ఈ బిర్యానీకి రుచికి తగినంత కల్లుప్పు వేస్తున్నానండి. ఇది కానీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఆనియన్ కాసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇలా వేగిపోయింది. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక టేబుల్ స్పూను. దీంట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేసేపు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని
నానబెట్టుకున్న బ్రౌన్ రైస్ ఉన్నాయి కదండి, వాటిలో ఉండే వాటర్ అన్నీ వంచేసి నీళ్ళు ఏం లేకుండా ఇలా తీసుకొని ఇప్పుడు ఇవన్నీ ఈ కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. నీట్గా ఇలా వేసేసుకొని గెంటి తీసుకొని గెంటితో ఒకసారి కలుపుకోండి.
ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఇవి పోసేసుకోండి.
ఇలా పోసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. గరం మసాలా పొడి అండి ఒక హాఫ్ టీ స్పూను. మీరు బిర్యానీ మసాలా పొడి ఉన్నా కానీ వేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర కానీ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి, శుభ్రంగా కడిగేసుకొని. మీ దగ్గర పుదీనా ఆకున్నా కానీ వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకని వేయట్లేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి గెంటితో కలిపేసుకోండి. ఇలా కలిపేసి పైన లిడ్ పెట్టేసి పైన విజిల్ పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్క విజిల్ రానివ్వండి. చూడండి, విజిల్ వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని లోపల ఉండే హీట్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి హాఫ్ లెమన్ దబ్బండి, సీడ్స్ తీసేసి ఇప్పుడు పిండేసుకోండి. ఇలా పిండుకొని ఒక్కసారి రైస్ అంతా ఇలా కలుపుకోండి. చూడండి, బాగా పొడి పొడిగా వచ్చింది, ఎక్కడ అంటుకోకుండా. ఇలా కలిపేసుకొని మీకు ఇష్టం లేదు అనుకుంటే లెమను మీరు ఇలాగే తినేయొచ్చండి. చూడండి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. దీంట్లోకి పెరుగు చట్నీ అంటే రైతా చేసేసుకున్నానండి. మీరు మసాలా గ్రేవీ కర్రీ ఏదైనా దేంట్లో అయినా తినొచ్చండి. అలాగే చికెన్ కర్రీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నోటికి కమ్మగా రుచిగా భలే ఉందండి. తినే కొద్దీ తినా అనిపిస్తుంది, అంత బాగుంది ఈ కొబ్బరి పాలు బిర్యానీ. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.